అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి. ఇప్పుడు ప్రెగ్నెంట్ అమ్మాయి డెలివరీ అయిపోయింది అనుకోండి, ఆ డెలివరీ అయిన అమ్మాయిని వెంటనే డెలివరీ డీటెయిల్స్ ఎలా చేయాలనేది కూడా ఒకసారి వీడియోలో చెప్తున్నాను, అందరూ కూడా చూడండి. ఇక్కడ ఒక అమ్మాయి డెలివరీ అయిపోయింది, నాగలక్ష్మి అనే అమ్మాయి. ఇక్కడ మనకి పేరు పక్కన మూడు చుక్కలు ఉంటాయని చెప్పాం కదా, అక్కడ టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మైగ్రేట్ టు లాక్టేటింగ్ మదర్ అంటే ఈ అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంది, డెలివరీ అయిపోయింది కాబట్టి మైగ్రేట్ టు లాక్టేటింగ్ మదర్ అని ఉంది కదా. ఇక్కడ ఈ పేరు దగ్గర మనం ఇక్కడ మోర్ ఆప్షన్ ఓపెన్ చేసి మూడు చుక్కలు టచ్ చేస్తే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఈ పేరు దగ్గర టచ్ చేస్తే మైగ్రేషన్ దగ్గర టచ్ చేసిన తర్వాత ఇక్కడ డెలివరీ డేట్ అడుగుతుందండి. డెలివరీ డేట్ వచ్చేసి ఈ అమ్మాయికి ఎప్పుడు డెలివరీ అయింది అనేది చూసుకొని ఒకసారి ఎంటర్ చేసుకొని ఇలా కొట్టాలి. ఇక్కడ హాస్పిటల్, హోమ్ అంటే ఇంటి దగ్గర, ఇక్కడ హాస్పిటల్ అని ఉంది కదా, ఇక్కడ హాస్పిటల్లో డెలివరీ అయ్యింది. పాప బాబా అనేది కూడా ఇక్కడ వస్తుంది. ఓకేనండి. ఇక్కడ గాళ్ళని పెట్టండి. ఇక్కడ పాప పుట్టింది కాబట్టి గాళ్ళని పెట్టాము. వెయిట్ వచ్చేసి three kgs, three point five, three kgs అంతేకమ్మా.
మరి డెలివరీ డీటెయిల్ అంటే ఎందులో అది?
హైట్ ఫార్టీ. ఓకేనండి. ఎత్తు బరువులు వేసేసేసి చేయాలి ఇక్కడ. ఓకేనండి. ఇలా చేసి ప్రాసెస్ అని కొట్టేస్తే ఈ అమ్మాయి లాక్టేటింగ్లోకి వెళ్ళిపోతుంది. ప్రెగ్నెంట్ అమ్మాయి లాక్టేటింగ్లోకి వెళ్ళిపోతుంది. లాక్టేటింగ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చిల్డ్రన్ పేరు, అలాగే ఆధార్ నెంబరు, ఆ డీటెయిల్స్ ఆల్రెడీ ఎంటర్ చేసాం కాబట్టి చిల్డ్రన్ పేరు వచ్చేసి పాప, ఇంకా నేమ్ పెట్టలేదు కాబట్టి ఆ డీటెయిల్స్ చేసేసి ఇక్కడ చిల్డ్రన్కి ఆధార్ లేదు కాబట్టి ఎస్ అని పెట్టేసేసి నో పెట్టేసేసుకొని వాళ్ళది డేటా అనేది ఈ విధంగా చేయాలి. ఓకేనండి. మైగ్రేషన్ రిక్వెస్ట్లో ఉన్న బెనిఫిషియర్ని ఈ విధంగా మార్చుకున్న తర్వాత ఇలా ఎంటర్ చేసి ఈ అమ్మాయి పర్మనెంటా టెంపరీయా అనేది చూసుకొని ఇక్కడ అడిగిన వాటికి డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి ఇలా సబ్మిట్ చేస్తే లాక్టేటింగ్ మదర్ కింద వచ్చేస్తుంది.
రెండు ఒకసారి వచ్చేస్తాయిగా.
ఓకేనండి.